Hi friends, welcome to my channel. Present మనం ఈ వీడియోలో యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పక్కనే ఉన్న లోటస్ టెంపుల్ని అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తున్నది యాదగిరిగుట్ట. ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని నేను ఆల్రెడీ మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశా. మీలో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పక్కనే మనకు లోటస్ టెంపుల్ అయితే ఉంటుంది. జస్ట్ 200 మీటర్స్ నడుస్తూ వస్తే ఈ టెంపుల్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా ఎంట్రన్స్ అయితే ఏ విధంగా ఉందో. ఈ లోటస్ టెంపుల్ ప్రత్యేకత ఏమిటంటే రామాయణ మహాభారతానికి సంబంధించిన అన్ని పాత్రలు నమూనాలు మనం ఈ టెంపుల్లో విగ్రహ రూపంలో చూడవచ్చు. కానీ మనం ఆ విగ్రహాలను చూస్తే నిజంగానే రామాయణ మహాభారతంలోనికి మనం వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. ఈ లోటస్ టెంపుల్లోకి వెళ్ళడానికి టికెట్ అయితే ఉంటుంది. టికెట్ ప్రైస్ వచ్చేసి 50 రూపీస్. మనం ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, ఈ లోటస్ టెంపుల్ అనేది మొత్తము ఒక పుష్పం వలె ఉంటుంది. అంటే తామర పువ్వు ఆకారం అయితే ఉంటుందండి ఈ లోటస్ టెంపుల్. మనం ఇక్కడ లోపలికి రాగానే మొదటగా వినాయక స్వామిని అయితే దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనం ఇలానే కాస్త ముందుకు వస్తే ఇక్కడ విగ్రహములు అయితే కనిపిస్తాయి. ఈ లోటస్ టెంపుల్లో మనం రామాయణం మహాభారతంకి సంబంధించిన ముఖ్యమైన పాత్రలన్నిటిని మనం ఇందులో చూడవచ్చు. అలానే ఇందులో సకల దేవతలకు సంబంధించిన విగ్రహాలన్నీ మనం ఇందులోనే చూడవచ్చు. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 6 వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. చూస్తున్నారు కదా విగ్రహంలో అయితే ఏ విధంగా ఉన్నాయో. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ యాదాద్రిలో ఇక్కడ ఒక టెంపుల్ ఉందని చాలామందికి తెలియదు, అందుకే ఇక్కడ క్రౌడ్ అయితే చాలా తక్కువగా ఉంది. యాదాద్రికి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఈ టెంపుల్ అయితే కవర్ చేయండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ శ్రీకృష్ణుడు పాము మీద అయితే నాట్యం చేస్తున్నాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక పాము నోట్లోకి అయితే మనం వెళ్తున్నట్టుగా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. మనం ఇందులోనే లోపలికైతే వెళ్ళవచ్చు. ఇలానే మనం ముందుకు వెళ్తే ఇంకొన్ని విగ్రహాలను అయితే చూడవచ్చు. ఫ్రెండ్స్, ఈ లోటస్ టెంపుల్ని కాస్త పట్టించుకోకపోవడంతో ఇలా మారిపోయిందని చూస్తున్నారు కదా, మొత్తం డస్ట్ పట్టిపోయింది ఇది. వీటిని మొత్తం మెయింటైన్ చేస్తూ 100 రూపీస్ పెట్టినా సరిపోతుందండి టికెట్ అయితే. చూస్తున్నారు కదా ఎన్ని రకముల విగ్రహాలు ఉన్నాయో. ఇక్కడ మొత్తము డస్ట్ పట్టిపోయిందండి. ఇలానే కాస్త ముందుకు వెళ్తే మరిన్ని విగ్రహాలను అయితే మనం చూడవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మొత్తం వేరే లోకంలో ఉన్నట్లుగా అనిపిస్తుందండి.
ఈ విగ్రహాలన్నిటికీ చరిత్ర అయితే ఉంది, కానీ నాకు క్లారిటీగా తెలియదు. నేను ఎలానో క్లారిటీగా వెతికి మరీ చెప్పినా మీకు వినేంత ఓపిక ఉండదు, వీడియోని బోరింగ్గా చేయను. అందుకే వీడిని చూస్తూ వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, మధ్యలో ఒక కొండ, అటు 5 మంది ఇటు 5 మంది పాముతో చుట్టి ఆ కొండని తిప్పుతున్నారన్నమాట. ఇక్కడ మనం సరస్వతి దేవుని అయితే చూడవచ్చు. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో ఈ దేవుళ్ళ విగ్రహాలన్నీ. చూస్తున్నారు కదా, ఇది మొత్తము 5 ఫ్లోర్లుగా అయితే ఉందన్నమాట ఈ టెంపుల్. ఇలానే కాస్త ముందుకు వెళ్తే మరిన్ని విగ్రహాలను అయితే మనం చూడవచ్చు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ టెంపుల్ అయితే. ఇక్కడ మనం శివుణ్ణి అయితే దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా, అన్ని రకముల విగ్రహాలను అయితే మనం చూడవచ్చు ఈ టెంపుల్లో. చూస్తున్నారు కదా, వీడియో అయితే కాస్త స్పీడ్ మోషన్ అయితే పెట్టా, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, మీకు బోరింగ్గా ఉంటుందని స్పీడ్ మోషన్ అయితే పెట్టేశా. ఈ లోటస్ టెంపుల్లో 14 లోకాలకు సంబంధించిన అన్ని రకముల దేవుళ్ళ విగ్రహాలను అయితే మనం చూడవచ్చు. భూలోకం, యమలోకం, చంద్రలోకం ఇలా అన్ని లోకాల దేవుళ్ళ విగ్రహాలను అయితే మనం ఈ లోటస్ టెంపుల్లో అయితే చూడవచ్చు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. వీటిని చూస్తూ మనం ముందుకైతే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా ఈ దేవుళ్ళ విగ్రహాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇన్ని రకముల దేవుళ్ళ విగ్రహాలు అయితే నేను ఎక్కడా చూడలేదండి. మన India లో ఉన్న అన్ని దేవుళ్ళ విగ్రహాలు, అన్ని దేవతల విగ్రహాలను అయితే మనం ఈ ఒక్క లోటస్ టెంపుల్లోనే చూడవచ్చు. మనం రోజు పూజించే దేవుళ్ళ విగ్రహాలను కూడా మనం ఈ లోటస్ టెంపుల్లో అయితే చూడవచ్చు. ఇక్కడ మనం పైకి వచ్చాక ఒక అమ్మవారి విగ్రహాన్ని అయితే చూడవచ్చండి. ఈ దేవత పేరేంటో నాకు తెలియదు, మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మనం ఇలానే క్రిందకైతే వెళ్ళిపోవచ్చు. ఇది ఈ టెంపుల్లో మెయిన్ టెంపుల్ అండి. ఇది ఇక్కడ డైలీ పూజలు అయితే జరుగుతాయి. ఈ లోటస్ టెంపుల్లో పైన 3 ఫ్లోర్లు, కింద 3 ఫ్లోర్లు, మధ్యలో ఈ మెయిన్ టెంపుల్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఈ మెయిన్ టెంపుల్ని అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ డైలీ పూజలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మనం ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా, జై శ్రీరామ్. ఈ మెయిన్ టెంపుల్లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలో లేదండి, జస్ట్ మీకు చూపించడానికి అలా తీసా. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ టెంపుల్ అయితే. ఇప్పుడు ఈ టెంపుల్ అవుట్ సైడ్ వ్యూ ఎలా ఉంటుందో చూద్దాం. చూస్తున్నారు కదా, అక్కడ పైన కనిపిస్తున్నదండి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. మనకు యాదగిరిగుట్ట నుంచి చూస్తే ఈ టెంపుల్ ఇంకా చాలా క్లారిటీగా కనిపిస్తుందండి.
ఈ లోటస్ టెంపుల్ మొత్తము తామర ఫ్లవర్ ఆకారంలో నిర్మించారండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇక్కడ మనం ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా. జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.